నమస్తే, నా పేరు దామోదర్ తిలక్ అండి. ఇక్కడ మండల సమాఖ్య ఏపీఎంగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనకు ఈ ఫ్రాడ్ జరిగింది టోటల్గా 4 గ్రామ సంఘాలు జరిగింది. సింహాద్రిపురము, వెంకన్నపాలెము, ముద్దుర్తి అండ్ కాదు నర్సయ్యపేట.
గాంధీగ్రామ్, నర్సీపేట.
ఈ నాలుగులో జరిగింది. సుమారు 1,20,00,000 దాంట్లో రికవరీ పోని ఇప్పుడు వరకు మనకు కట్టాల్సింది వాళ్ళు 4 గ్రామ సంఘాలు వాళ్ళు కట్టాల్సింది 80 lakhs వరకు. దాని మీద మేము ఆర్ఆర్ యాక్ట్ కూడా పెట్టడం జరిగింది. ఆర్ఆర్ యాక్ట్ కూడా ఇవ్వడం జరిగింది. రెవెన్యూ రికవరీ యాక్ట్ వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయమని కలెక్టర్ గారి ద్వారా ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళ మీద కేసు కోసం పోలీస్ వాళ్ళతో కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. రిపోర్ట్స్ అన్ని ఇవ్వడము, త్వరలో దానికి కేసు పెడతారు.
దీంట్లో వెలుగు పాత్ర ఎంత అండి?
వెలుగు సిబ్బంది సీసీ వరకు ఏమీ లేదు.
సిబ్బంది
ఒక గ్రామ స్థాయిలో ఉన్న వివోఏ మాత్రమే దీనికి మొత్తానికి కారణమైంది. వాళ్ళు నలుగురే.
వాళ్ళ చర్యలు తీసుకున్నారా?
వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నారా?
వాళ్ళ మీద వాళ్ళని రిమూవ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఆ క్లాస్లో పనిచేసే సీసీలు కూడా సస్పెండ్ చేయడం జరిగింది.
రికవరీ ఎంతవరకు చేశారు?
రికవరీ సుమారు 60 lakhs వరకు చేసాము.
మరి తక్కువ దాని పరిస్థితి ఏంటండి?
తక్కువే ఇంకా అడుగుతున్నాము. ఇంకా వాళ్ళు ఏంటంటే మేము ఇంకా వాళ్ళు ఫర్దర్గా కట్టాలంటే కేసు మీద కేసు పెడతామన్న ఒక భయంతో వాళ్ళు ఉన్నారు.
కేసులు పెట్టారా వాళ్ళ మీద?
కేసు పెడుతున్నాము, పెట్టేస్తున్నాము, ఎంక్వైరీ జరుగుతుంది.
పెట్టలేదా ఇప్పుడు వరకు?
అలాగే రెవెన్యూ యాక్ట్ కూడా పెట్టాము. రెవెన్యూ యాక్ట్ కూడా తహసీల్దార్ వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా యాసెట్స్ ఉంటే రికవరీ చేసుకోవడానికి
దీనికి పీడీ మేడం గారు పరిస్థితి వాళ్ళు ఎలా స్పందిస్తున్నారు?
అందరూ వచ్చి ఎంక్వైరీ చేశారు. అందరూ ఎంక్వైరీ చేశారు, కేసు కట్టమని చెప్పారు అందరి మీద. దాన్ని ఇమీడియట్గా అందరినీ నలుగురిని
మరి సుమారు ఇప్పుడు 3 సంవత్సరాల పైన అయిపోతుంది మేడం, 1 year అవుతుంది.
లేదు, 1 year
మరి 1 year నుంచి మీరు ఏం చేస్తున్నారు? అది
1 year నుంచి ఇది ఎంక్వైరీయే అవుతుంది. 4 గ్రామ సంఘాలు అంటే సుమారు 200 సంఘాలు, 200 సంఘాలు ఈచ్ మెంబర్ వారికి చేయాలి.
అవును,
ఎవరి డబ్బులు ఎక్కడి నుంచి పోయింది, ఏ అకౌంట్ ఏ అకౌంట్కి పోయింది, ఇవన్నీ చేయాలి, ఎంక్వైరీ చేయాలి. అవన్నీ చేస్తున్నాం. అవన్నీ డీటెయిల్గా ఇవ్వమన్నారు ఎస్ఐ గారు, సిఐ గారు.
బ్యాంక్ వారు ఏంటంటున్నారంటే మాకేం సంబంధం లేదని చెప్పి బ్యాంక్ వారు అంటున్నారు.
ఇప్పుడు ఈ కేసు వేరు, ఇది వీళ్ళకి సంబంధం అంటే వీళ్ళకి తెలియకుండానే అకౌంట్లో జమ చేశారు, వీళ్ళకి తెలియకుండానే అకౌంట్ నుంచి డబ్బులు వేరే ఒక ఖాతాకి ట్రాన్స్ఫర్ అయింది. అప్పుడేమన్నారు, మాకు సంబంధం లేని దానికి మాకెందుకు, మేము మాకు వేరే లోన్ మాకు లోన్ కావాలి, మాకు నోట్ ఇవ్వండి, మీరు ఇవ్వకపోతే నేను వేరే బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేసుకుంటాను, మీరు నోట్ ఇవ్వండి అంటున్నారు. ఆ రోజు అడిగినప్పుడు ఇస్తామన్నారు, కానీ కొన్ని అడ్మినిస్ట్రేషన్ రూల్స్ ప్రకారం ఇవ్వడానికి అవ్వదు అని చెప్తున్నారు. ఇప్పుడు దాన్ని వీళ్ళు ఇప్పుడు గట్టిగా పట్టుకున్నారు. ఆ రోజు ఇస్తామన్నారు, వీళ్ళు ఎందుకు ఇవ్వలేదు? మా తప్పు కాదు కదా, మా తప్పుదం లేకుండా మీరు చేసిన మేము ఎందుకు బలి అవ్వాలి, మాకు ఇవ్వండి, మీరేం లోన్ ఇవ్వండి, లేదా వేరే బ్యాంక్కి వెళ్ళిపోతే వాళ్ళని లోన్.
అంటే వాళ్ళు కూడా వెలుగు మీదే ఆరోపణ చేస్తున్నారు, బ్యాంకు వారు కూడా.
ఎవరు
మాకు సంబంధం లేదు, అంతా వెలుగోలు చేసుకున్నారు, మాకు జరిగిన తక్కువ అంటున్నారు.
అక్కడ ఆవిడ చెప్పింది ఏంటి, మేము సింగిల్ డాక్యుమెంట్ కూడా ఇవ్వకుండా మా అకౌంట్లో డబ్బులు ఎలాగేశారు అదే అడుగుతుంది.
సింహాద్రిపురం కల్లాలండి. మాది శ్రీరామ గ్రూపు. నా పేరు వెన్నెల సూర్య యోగ్యత. మాది 7,50,000 స్కామ్ జరిగింది ఎస్బీఐ బ్యాంక్లో, గోవాడ.
ఇప్పుడు మీకు ఏంటి డిమాండ్? ఎన్ఓసి కావాలి.
ఎన్ఓసి కావాలి.
బ్యాంక్ వాళ్ళు ఏంటంటున్నారు?
ఇస్తానన్నారు, కానీ కాలక్షేపం చేస్తున్నారు, ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదండి. ఇస్తామని
ఇవ్వనని కూడా అనట్లేదు, ఇస్తానంటున్నారు. కానీ ఇస్తానని 2 రోజులు ఇస్తానన్నారు, దానికి ఇప్పుడు 5 నెలలు అవుతుంది, ఇవ్వలేదు.
ఉమ్.
శ్రీకాంత్ గారు, డిఎం గారు, వరలక్ష్మి, వివో, తాతబాబు, సిసి తాతబాబు.
వెలుగోలు ఏంటంటున్నారు?
వెలుగోలు ఏంటంటున్నారు?
సిద్ధి వినాయక చెప్తాను సార్, ఇటు పెట్టండి ఒకసారి.
వెలుగోలు ఏంటంటున్నారు?
వెలుగోలు మాకు సంబంధం లేదు, బ్యాంకులో జరిగింది కాబట్టి బ్యాంకులోనే చూసుకోండి అని వెలుగోళ్ళు అంటున్నారు.
బ్యాంక్ ఆర్ఎం గారితో వాళ్ళు ఎంక్వైరీ అయితే చేశారండి.
ఆర్ఎం గారితో చూసుకోండి అని అంటున్నారు. ఆర్ఎం గారు కాదు, డిఆర్డిఏ మేడం గారు.
మరి బ్యాంక్ వాళ్ళు ఏంటంటున్నారు?
మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ పెట్టాము.
ఉమ్.
డిఆర్డిఏ మేడం గారు, ఆర్ఎం వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరూ వచ్చి మీకు మీ సమస్య ఏమీ లేదమ్మా, మీ ప్రాబ్లం లేదు, మీ తప్పేమి లేదు, మీకు ఎన్ఓసి ఇస్తాము అని చెప్పారు. మీకు 2 రోజులు ఎన్ఓసి వస్తుంది అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు 5 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు రాలేదు.
మాది సిద్ధి వినాయక గ్రూప్ అంటే సింహాద్రిపురం సబ్బవరపు కల్లాల దగ్గర నడుపుకుంటున్నాము. ఇక్కడ గోవాడ ఎస్బీఐలో నడుస్తుందండి. మాది 10 సంవత్సరాలకి పైన 15 సంవత్సరాలు ఏటో అవుతుందండి. ఇప్పుడైతే 2 lakhs మా అప్ అకౌంట్కి యాడ్ చేస్తే అవి వేరే అకౌంట్లకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకున్నారండి. అప్పుడు డిఎం కింద ఏమో శ్రీకాంత్ గారు ఉన్నారు, సిసి ఏమో తాతబాబు, సిఏ ఏమో వరలక్ష్మీను. మేము 3 సంవత్సరాల నుండి ఇదే ఈ కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, వెలుగు ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నామండి. వెలుగు వాళ్ళు వచ్చి అయితే ఎంక్వైరీ చేశారు, బ్యాంక్ నుండి ఫ్రాడ్ అయితే జరిగిందనేసి వాళ్ళు ఎంక్వైరీలో తేల్చారు. అప్పుడు ఈ బ్యాంక్ వాళ్ళు 2 డేస్లో మాకు ఎన్ఓసిని రికవరీ ఇస్తామన్నారండి. కానీ ఇప్పుడు సంవత్సరం అయిపోతుంది, మాకు ఇవ్వట్లేదు. మాకు ఇప్పుడు ఏదైతే కావాలంటే మాకు రికవరీ కావాలి, ఎన్ఓసి కావాలి. మేము ఈ 3 సంవత్సరాల నుండి పని పాటలు మానేసి ఆటో ఛార్జీలు పెట్టుకొని తిరుగుతున్నాం కదండి. ఈ అమౌంట్ మేము లాస్ అయిన అమౌంట్ కూడా మాకు రికవరీ వచ్చేటట్టు చెయ్యండి చాలు. మాది సింహాద్రిపురం గ్రామం. ఆ గ్రామంలో సిద్ధి వినాయక ఎస్హెచ్జి అని గ్రూప్ని మేము నడుపుకుంటున్నాము 11 మందిని కలిసి. మా గ్రూప్ నుండి అయితే బ్యాంకులో సీసీ సిసి సిఏ కలిపి 2 lakhs అయితే లోన్కి యాడ్ చేసి వేరే అకౌంట్లు కొట్టేసి ఆ డబ్బులు అయితే వాడేసుకున్నారు. ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది. మేము కలెక్టర్ ఆఫీస్కి కంప్లైంట్ ఇచ్చాం, వెలుగు వాళ్ళకి ఇచ్చాం, బ్యాంక్ వాళ్ళకి ఇచ్చాం. ఎన్ని ఇచ్చినా సరే ఎన్ఓసిని ఎంక్వైరీలు అయితే అయ్యాయి. బ్యాంక్ వాళ్ళకి ఎన్ఓసి ఇచ్చామని రికవరీ చేయమని చెప్పారు. కానీ బ్యాంక్ వాళ్ళు మాకైతే చెయ్యట్లేదు. ఎన్నిసార్లు అడిగినా హెడ్ ఆఫీస్ నుండి వస్తుంది, హెడ్ ఆఫీస్ నుండి వస్తుంది అని చెప్తారు. మా దగ్గర అయితే అన్ని ప్రూఫ్లు ఉన్నాయి కానీ బ్యాంక్ వాళ్ళు ఇవ్వట్లేదని ఈ రోజు మేము బ్యాంక్ని ఆపడానికి వచ్చాము.
మీ మొత్తం మీ గ్రామం నుంచి ఎంత
మొత్తం 40 లక్షల దగ్గర మా గ్రామం నుండి అయితే అయ్యిందండి. అది సీసీ సిఏ కొంత తీసేసుకుంది. బ్యాంకు నుండి జరిగింది 10 లక్షలు జరిగింది మాకైతే. బ్యాంకు వాళ్ళు సీసీకి సీఏ కలిపి చేశారు. మాకు ఎన్ఓసి ఇచ్చామని డిఆర్డిఏ మేడము, ఎల్డిఎం గారు, కలెక్టర్ గారి లెవెల్ వరకు కలెక్టర్ మేము 3 సార్లు అయితే కంప్లైంట్ చేసాము. వాళ్ళు ఎంక్వైరీలు చేశారు, ఇచ్చామన్నారు, ఇస్తామంటున్నారు, కానీ వీళ్ళు ఇవ్వట్లేదు మాకు. అందుకని మేము బ్యాంకుని ఆపడానికని వచ్చాము.
వేరే గ్రూప్కి వెళ్దామని చూస్తున్నారు, వేరే దగ్గర జాయిన్ అవుదామని. కానీ ఎక్కడ జాయిన్ అయినా ఎస్బీఐ గ్రూప్లు అవ్వవంట, ఎస్బీఐ బ్యాంక్లో తీసుకోవడం అవ్వదంట.
హుహు.
సరే, దానికి ఒప్పుకున్నామండి.
మరి అప్పుడు వీళ్ళు ఇవ్వాలి కదండి ఎన్ఓసి. ఆ ఎన్ఓసి మేము
అవును.
మేము యూనియన్ బ్యాంక్కి వెళ్తామని ఒప్పుకున్నాం.
చూపించి వేరే దగ్గర మేము జాయిన్ అవుతాం కదా. ఈ ఆడవాళ్ళందరినీ ఎందుకండి రోడ్డుకి లాగడం? వీళ్ళందరూ ఖాళీగా ఉన్న పల్లెటూరు వాళ్ళు.
వాళ్ళేమో ఏసీలలో హాయిగా పనిచేసుకుంటున్నారు,
ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు
ఇప్పుడు మేము వదిలిస్తే పనులు చేసుకుంటారు, మరి ఏం చేస్తాం?
మేమేమో ఎండలబడి వీళ్ళ చుట్టూ మేము తిరగాలండి.
ఎన్ఓసి ఇవ్వనంటున్నారా?
ఏంటండి
బ్యాంక్ వాళ్ళు ఎన్ఓసి ఇవ్వనంటున్నారా?
ఇవ్వట్లేదు.
ఇవ్వట్లేదండి. మరి అమౌంట్ రికవరీ చేసి ఎన్ఓసి ఇవ్వాలి కదా.
ఎన్ఓసి ఇప్పుడు అవదా అప్పుడు అవదా అంటున్నారు.
ఆగడానికైనా ముందు బ్యాంక్ మేనేజర్ గారు వచ్చారు, ఆవిడకి చెప్పాం మా సమస్య.
ఇప్పుడు ఈ బ్యాంక్ మేనేజర్ చెప్తున్నారు, మళ్ళీ మేము ఇస్తామమ్మా అన్నారు.
ఇప్పుడు మారారు, అయిపోయింది.
ఇప్పుడు ముందు ఎవరి దానిలో అయితే తప్పు జరిగిందో బ్యాంక్ మేనేజర్ వెళ్ళిపోయి కొత్త ఆయన వచ్చారు. ఆయన వచ్చినాడు మాకు మధ్యలో మేడం వచ్చారు. ఆ మేడం కొన్ని రోజులు డ్రామా అయిపోయింది, ఆవిడ చేయలేకపోయారు.
వీళ్ళందరికీ మేము చెప్పుకుంటాడికి మాకు సరిపోతుంది.
మళ్ళీ ఇప్పుడు ఈ ప్రెసెంట్ సార్ వచ్చారు, ఆయన మా వల్ల కాదు. ఇప్పుడు ఎంతమంది మేనేజర్లు మారితే అంతమంది వచ్చే వరకు మేము వెయిట్ చేస్తామండి. అందరికీ మా ఇబ్బంది చెప్పుకుంటూనే ఉంటే మాకు పరిష్కారం వచ్చేది ఎప్పుడు? ఇప్పుడు మాకు పరిష్కారం కావాలి, మాకు ఎన్ఓసి ఇవ్వాలి.
వెళ్ళిపోతారు. ఓకే.
అప్పటి నుంచి ఇక్కడ కదులుతాం. సింహాద్రిపురం గ్రామం సబ్బవరపల్లి కల్లాల నుంచి మాట్లాడుతున్నాము. మా ఊరు నుంచి 2 గ్రూపులకి అయితే బ్యాంక్ తరపు నుంచి ప్రూఫ్స్ ఉండి ఇది జరిగిందండి, అన్యాయం జరిగింది. 2 గ్రూపులు, ఒకటి సిద్ధి వినాయక్ అండి 2 లక్షల ఫ్రాడ్. మాది శ్రీరామ గ్రూప్ అండి 7,50,000 అండి ఫ్రాడ్ జరిగింది. మాది ఏంటంటే మేము మూడో నెలలోని లోన్ కావాలి అని వెళ్ళామండి. మూడో నెల లోన్ కావాలని వెళ్తే అప్పుడు కొంచెం ఫోటో హైట్లు బాగోలేదు, హైట్ సరిపోలేదు, మ్యాచ్ అవ్వలేదని రిజెక్ట్ చేశారండి లోన్కి. మళ్ళీ నాలుగో నెలలో వెళ్ళామండి మేము, 2024 నాలుగో నెలలో మళ్ళీ లోన్కి వెళ్ళామండి. నాలుగో నెలలో లోన్కి వెళ్తే ఇంటి పేర్లు ఆధార్ కార్డులోని బ్యాంక్ బుక్లో ఇంటి పేర్లు వేరేగా ఉన్నాయి, అవి ఎలాగ అవ్వదు, నోటరీలు చేయించుకొని రమ్మన్నారండి. అప్పుడు బ్యాంక్ మేనేజర్ శ్రీకాంత్ గారు నోటరీలు చేయమన్నారండి. సరే అని వెళ్ళాం. ఈ లోపు నోటరీల ప్రాసెస్ అవుతుంది, ఎలక్షన్ కోడ్ వచ్చింది, డబ్బులు వేయడానికి అవ్వదు ఆగమన్నారండి. ఇంక ఎలక్షన్లు అయిపోయి అన్నీ అయిపోయి డబ్బులు ఇంక వేయలేదు. మేము బ్యాంక్ మారిపోదాం అన్న ఉద్దేశం మీద ఈ బ్యాంక్ మేము పొదుపు కట్టలేదు, ఇంకా మాకు పాత లోన్ కూడా లేదు, బ్యాంక్ మారాక కట్టుకుందాం అని చెప్పేసి వదిలేసాం. వదిలేసిన తర్వాత మాకు పొదుపు డబ్బుల్లో నుంచి అమౌంట్ కట్ అయ్యిందని మెసేజ్ వచ్చింది. అప్పుడు ఎందుకు కట్ అయిందని బ్యాంకుకి వచ్చి స్టేట్మెంట్ తీస్తే మాకు రెండో నెల 2024నే పడిపోయింది లోన్. ఎంత 7,50,000 లోన్ పడ్డది అప్పుడే. కానీ మేము మూడో నెలలోని నాలుగో నెలలో లోన్కి వెళ్ళినప్పుడు శ్రీకాంత్ గారు కానీ మా వివోఏ వరలక్ష్మి కానీ ఎవరూ చెప్పలేదు మీకు లోన్ ఆల్రెడీ పడ్డాదమ్మా అని. శ్రీకాంత్ గారు రిజెక్ట్ చేశారు తప్ప మీరు ఇప్పుడు లోన్కి ఎందుకు వచ్చారమ్మా, మీకు ఆల్రెడీ రెండో నెలలో లోన్ పడిపోయింది కదా నాయన చెప్పలేదు. ఆ లోన్ మాకు రెండో నెలలోనే పడిపోయింది. ఆ నెలలోనే గ్రూప్ సభ్యులు మొత్తం మార్చారండి. 10 మంది మేము ఉంటే వేరే 10 అకౌంట్లు తెచ్చి ఆ 10 మందికి డబ్బులు కొట్టేశారు. అది తెలిసిందే.
టోటల్గా ఎంత ఉంటుందమ్మా?
మామూలు పంచాయతీ దగ్గర అయితే 40 లక్షలండి.
ఆ!
మాది ఏంటంటే బ్యాంక్ తాలూకు నుంచి జరిగింది అని ప్రూఫ్లు ఉన్నాయి, 2 గ్రూపులు 10 లక్షలు.
ఓకే. ఆ!
అప్పటి నుంచి మరి స్టేషన్కి వెళ్ళాం, ఆ తర్వాత బ్యాంకుకి తిరిగాము, ఎంక్వైరీలు జరిగాయి, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి స్పందన పెట్టామండి.
హ్మ్. హ్మ్.
పెడితే 2 రోజులు ఎంక్వైరీలు చేశారండి బాగానే. ఈ ఎల్డిఎం గారు, బ్యాంక్ బిఎం గారు, మళ్ళీ ఏపీఎం, సిసి, ఎవరు పీడీ గారు అందరూ వచ్చారండి.
ఆ!
అందరూ వచ్చి ఎంక్వైరీలు చేశారు.
ఆగమ్మా ఆగు. ఆ! చెప్పు.
2 రోజుల్లో మీకు ఎన్ఓసి ఇచ్చేస్తామమ్మా, మీకు ఇబ్బంది లేదు, ఈ లోన్కి మీకు ఎటువంటి సంబంధం లేదు అని మీకు ఒక ఎన్ఓసి ఇస్తాము అని అన్నారు.
ఆ! హ్మ్. ఓకే.
సరే నాగేమండి. నెలలు గడిచాయి కానీ మాకు ఏ ఎన్ఓసి రాలేదు. ఫోన్ చేస్తే ఇంకా టైం పడుతుంది అని అన్నారు. మళ్ళీ రెండోసారి మొన్న వెళ్ళి మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి పెట్టామండి. వెలుగు సైడ్ నుంచి ఇష్యూ ఏం లేదమ్మా, మీకంతా బ్యాంక్ ఆర్ఎం గారి దగ్గర నుంచి రావాలి, ఆర్ఎం గారు అప్రూవ్ చేయలేదు మీది, కాబట్టి ఆర్ఎం గారికి మళ్ళీ పెట్టమన్నారండి. ఇంకెలా కాదని మొత్తం మా ఊరందరం కలిసి ఇలాగ వచ్చామండి ధర్నా చేయడానికి.
ఎక్కడ బ్యాంకు తాళాలేసారా?
దిగినవ్వలేదండి, మేము బ్యాంక్ ఓపెన్ చేయనివ్వలేదు.
ఓకే.
బ్యాంక్ వాళ్ళు వచ్చి ముందే మా వాళ్ళు వచ్చారు, ఇంకా బ్యాంక్ ఓపెన్ చేయనివ్వలేదు, మేమేం తాళాలు వేయలేదు, వేసింది ఏ మేము తీయనివ్వలేదు అంతే.
ఓకే. ఓకే.
మాకు ఎన్ఓసి ఇవ్వండి మేము కదులుతాము అని చెప్పాము.
ఓకే.
ఎన్ఓసి ఇవ్వడానికి ఎవ్వరు ఇక్కడ రెడీగా లేరు, ఇంకా టైం పడుతుంది అంటున్నారు.
ఆ!
పోనీ ఎంత టైం పడుతుందో ఒక లెటర్ రాసి సంతకాలు పెట్టివ్వండి అన్నాం. లెటర్ రాయడానికి కూడా ఎవరూ రెడీగా లేరు,
బ్యాంక్ తీయకుండానైనా ఉన్నారు కానీ మాకు ఎన్ఓసి తీయడానికి రావట్లేదు.
మాకు ఎన్ఓసి ఇవ్వట్లేదు. ఇంకా అలా చర్చలే జరుగుతున్నాయి, మాట్లాడుకుంటున్నారు. మాకు ఒక ఎన్ఓసి ఇస్తే మేము వెళ్ళిపోతాము, మా సైడ్ నుంచి తప్పు లేదని వాళ్ళే చెప్పారు బ్యాంక్ వాళ్ళే. మరి తప్పు లేదు అంటే మమ్మల్ని ఎందుకని చెప్పడం?
ఆ!
మమ్మల్ని అడగట్లేదు, మిమ్మల్ని మేము లోన్ అడగట్లేదు కదా కట్టమని, మీ ఇబ్బంది ఏంటి అని అడుగుతున్నారు బ్యాంకు. కట్టమని అడగట్లేదు, కానీ బ్యాంకు పేరు ఇప్పుడు 7,50,000 కొడితే ఏ గ్రూప్ పేరు మీద ఉంది? శ్రీరామ గ్రూప్. శ్రీరామ గ్రూప్ సభ్యులు ఎవరు? వీళ్ళు. మా మీదే కదా ఉంది. మరి అప్పుడు వీళ్ళు మళ్ళీ బ్యాంక్ మేనేజర్లు ఇప్పుడే మాకు ఇది జరిగిన తర్వాత ముగ్గురు బ్యాంక్ మేనేజర్లు మారారు. ఇంకెంతమంది మారుతారు మరి? మరి జరిగి మాకు ఎన్ఓసి వస్తేనే కదా మాకు పరిష్కారం వస్తుంది. అందుకే ఇప్పుడు మేము కూర్చున్నాము. మాకు ఎన్ఓసి ఇప్పించగలిగితే, మాకు ఎన్ఓసి ఇచ్చిస్తే మేము వెళ్ళిపోతాం, ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేదు, అంతే.